హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము మంచి డెవలప్మెంట్ నెక్స్ట్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్కి అయితే మంచి ప్లాట్స్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాం. భారతదేశంలోనే number one plotted development company అండి ఇది. వచ్చేసి మనకి హైదరాబాద్ నుంచి ఎటైతే మనకు డెవలప్మెంట్ ఉంటుందో అంటే మనకు బాల్నగర్, షాద్ నగర్ దగ్గర అయితే మంచి డెవలప్మెంట్ అయితే ఉంటుందండి. అటు సైడ్ వేసిన వెంచర్ ఇది. ఇది వచ్చేసి మనకు టోటల్గా హండ్రెడ్ ఎకర్స్లో అయితే వేసారండి. ఆర్ఆర్ఆర్ వంటి మంచి రింగ్ రోడ్డు మరియు మరిన్ని జాతీయ అంతర్జాతీయ సంస్థలు ఉన్న చోట అయితే వేసిన వెంచర్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు డిటీసీపీ రెరా అప్రూవల్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు వెంచర్ లోపల అయితే విశాలమైన సిక్స్టీ ఫీట్, తర్వాత వచ్చేసి ఫార్టీ, తర్వాత వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ మనకు వెంచర్ డెవలప్మెంట్ కోసం underground drainage, electrical line, next వచ్చేసి ప్లాంటేషన్, నెక్స్ట్ వచ్చేసి మనకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కూడా ఇచ్చారండి. మంచి సకల సౌకర్యాలతో లేక్ వ్యూ ఉన్న పార్కు కూడా ఇచ్చారండి మనకి. నెక్స్ట్ వచ్చేసి వీటి డెవలప్మెంట్ వచ్చేసి మనకి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ అండి. బెంగళూరు హైదరాబాద్ రోడ్డుకి అయితే అతి దగ్గరలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రింగ్ రోడ్డు ఉందండి. మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్, తర్వాత N R S C national remote sensing centre, Indian research organisation ఇస్రోకు కూడా మనకి. నెక్స్ట్ వచ్చేసి అమర్ రాజా బ్యాటరీ కంపెనీ కూడా దగ్గరలో అయితే ఉంటుందండి. మీరు పెట్టే పెట్టుబడి తొందరలో మనకు డబల్ అవ్వాలంటే ఈ వెంచర్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీకు వీడియోలోనే కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ వెంచర్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. మరిన్ని విషయాలకైతే మా నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో హౌస్ కావాలంటే కూడా మనకు ఒక హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. మీరు చూసేది వచ్చేసి హౌస్. వెంచర్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి మన కంపెనీ ఎక్స్పీరియన్స్ వచ్చేసి సెవెంటీన్ ఇయర్స్ అయితే ఉంది, మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గజం వచ్చేసి మనకు సెంట్ వచ్చేసి ఏడు లక్షలు అయితే పడుతుందండి మనకి. ఇందులో వచ్చేసి మనకి thirty three into forty five నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి ప్లాట్స్. నెక్స్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ మీకు ఇచ్చిన వీడియోలో స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ కాల్ చేస్తే డైరెక్ట్ వెంచర్ వాళ్ళతోనే డీల్ చేసుకోవచ్చు. మీకు తక్కువ ధరలో మీడియేటర్స్ లేకుండా అయితే ప్లాట్స్ అయితే తీసుకోవచ్చు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్. అలాగే ఇది వచ్చేసి మనకు రీజనల్ రింగ్ రోడ్ అండి. Near thousand acres, Polapalli S E Z, తర్వాత వచ్చేసి Balanagar industrial area. Ten years వచ్చేసి మనకు ఫ్రీ మెయింటెనెన్స్ అయితే ఉంటుందండి. వెంచర్ వాళ్ళే మనకు ఫ్రీగా మెయింటైన్ అయితే చేస్తుంది.
గజం వచ్చేసి మనకు పదహైదు వేల ఒక వంద అయితే ఉందండి. Under ground water pipe line కూడా ఉంది. స్కూల్స్కి ప్లేస్ ఇస్తారు. కమర్షియల్గా ప్లేస్ కూడా వదులుతారండి. మోడల్ విల్లా కూడా ఇందులో అయితే ఉంటుంది. మీరు చూసారు మోడల్ విల్లా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.